మిత్రులందరికీ నమస్కారం. Madhavacharyulu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ప్రముఖ శనీశ్వర స్వామి దేవస్థానాల్లో ఒకటైనటువంటి శని సింగాపూర్ దేవస్థానాన్ని దర్శించి లోపల ఏ విధంగా ఉంది, దేవస్థానాన్ని ఎలా దర్శించుకోవాలి మరియు అక్కడ ఉండేటువంటి ఆధ్యాత్మికత విధి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మనం చూస్తున్నటువంటి ఈ దేవాలయం షిరిడి నుండి ఔరంగాబాద్ వెళ్ళే దారిలో మనకు శని సింగాపూర్ దేవాలయం వస్తుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ దేవాలయం మాత్రం శని సింగాపూర్ వెళ్ళే దారిలో మనకు దర్శనమిస్తూ ఉంది. మనము షిరిడీలో సుమో వాళ్ళను మాట్లాడుకున్నట్లయితే చక్కగా 150 రూపాయల్లో మనకు ఈ యొక్క శని సింగాపూర్ దేవస్థానాన్ని చూపించి మళ్ళీ తిరిగి షిరిడీలో వదిలేస్తారు. దేవాలయం ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయం మాత్రం చాలా పెద్దదిగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారు ఎలా కొలువై ఉన్నారో కూడా మనము చూద్దాము. ఈ ఆలయం పేరు భగవతి టెంపుల్ అని పిలుస్తారు. మహారాష్ట్రలో మనం ఎటువైపు వెళ్తున్నా కూడా మొత్తం కాషాయం జెండాలే మనకు కనిపిస్తాయి. ఇదిగో మనం ఇప్పుడే దేవాలయం లోపలికి వచ్చాము. అందరూ కూడా దర్శనం చేసుకుని ప్రశాంతంగా కూర్చొని అమ్మవారిని ధ్యానించుకుంటూ ఉన్నారు. లోపల అమ్మవారు మనకు దూరం నుండి చూస్తే కనిపిస్తూ ఉన్నారు. అమ్మవారు సింధూర వర్ణంలో చక్కగా మనకు దర్శనమిస్తున్నారు. ఇది ప్రైవేట్ దేవస్థానం లాగా కనిపిస్తుంది మనకు. అమ్మవారు కూడా చూడచక్కగా ఉన్నారు. వరుసగా భక్తులు దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కరోనా నిబంధనలు ఏమీ అంత పెద్దగా ఏమీ లేవు ఇక్కడ. మనం షిరిడి వెళ్ళే దారిలోనే కాబట్టి ఆ యొక్క ట్యాక్సీ డ్రైవర్లే మనకు ఈ దేవాలయాన్ని చూపించి దర్శనం చేసుకుని రమ్మని చెబుతారు. లోపల అమ్మవారికి చక్కగా 10 చేతులతో అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారికి ఎదురుగా ఇక్కడ కూర్మ వాహనాన్ని ప్రతిష్ఠించారు. మనము ఇప్పుడు అసలైనటువంటి శని సింగాపూర్ దేవస్థానానికి వెళ్తున్నాము. శని సింగాపూర్ దేవస్థానానికి వెళ్ళే దారిలో మనకు చెరుకు జ్యూస్ అమ్మేటువంటి షాపులు కనిపిస్తాయి. చక్కగా ఒక వెరైటీ లాగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా రుచి చూడండి. మనము దేవస్థానానికి చేరుకోగా ఇది పార్కింగ్ ప్లేస్ లాగా ఉంటుంది. ప్రైవేట్ వాహనాలన్నీ కూడా ఇక్కడే ఆపేస్తారు. ఇక్కడ నుండి మనము దేవస్థానానికి వెళ్ళాలి. మనల్ని తీసుకొచ్చినటువంటి ట్యాక్సీ డ్రైవర్లు ఏం చెప్తారంటే, లోపలికి వెళ్ళి పూజలేమీ చేపించుకోవద్దు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారు అని చెప్పేసి మన దగ్గర ఉండేటువంటి బెల్టు, పర్సులు ఏవి కూడా తీసుకెళ్ళొద్దు అని చెబుతారు. అన్నీ కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళండి అని మనకు చెబుతారు. మనం ఎందుకులేండి రిస్క్ అని చెప్పేసి మనం కూడా అక్కడే పెట్టేసి లోపలికి వెళ్తాము. మేము కూడా అలానే సిద్ధమయ్యాము. కేవలం మా డబ్బులు ఉండేటువంటి పర్సులు మాత్రమే మా జోబులో ఉంచుకొని అక్కడి నుండి వెళ్ళాము. ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏమిటి, లోపల దేవాలయంలో అసలైనటువంటి మూల విరాట్ ఎలా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మీకు లోపల చక్కగా వీడియోలో అన్నీ కూడా చూపిస్తానండి. పూర్తిగా చూడండి వీడియో.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవస్థానం అంతా కూడా ఆ దేవస్థానానికి సంబంధించింది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ దేవస్థానాన్ని మళ్ళీ. ఇక్కడ స్వామివారు ఆరు బయట ఉంటారట. అంటే పైన పైకప్పు ఏది లేకుండా పూర్తిగా ఆరు బయట ఉంటూ ఉంటారంట. ఇదిగోండి మనం స్వామివారిని లైవ్లో చూడొచ్చు. అక్కడ బ్రహ్మాండంగా టీవీలో ఏర్పాటు చేశారు. ఆ లైవ్లో చూస్తూ ఉన్న విధంగానే లోపల స్వామివారు కూడా ఉంటారంట. వెళ్దాం లోపలికి, వెళ్ళేసి స్వామివారు ఎలా ఉన్నారు ఏంటి అనేటువంటి విషయాన్ని చూద్దాము. ఇక్కడ మన ముందు వెళ్తూ ఉన్నారు కదా, వారు కూడా తెలుగువారే. ఈ నువ్వుల నూనె అభిషేకానికి తీసుకున్నారు వాళ్ళు. మేమైతే దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం, దర్శనం చేసుకొని వద్దాం అనుకుంటున్నాము. కొద్ది దూరం నడవాల్సి ఉంటుంది, బయట నుండి దగ్గరగానే ఉంటుంది. ఈ శని సింగనాపూర్ దేవస్థానానికి మన తెలుగు రాష్ట్రాల నుండి కూడా చాలా విరివిగా భక్తులు వెళ్తూ ఉంటారండి. ఎందుకంటే ప్రస్తుతం ఏలినాటి శని, కటక శని, ప్రస్తుత దశరీత్యా కూడా శనీశ్వర స్వామి నడుస్తూ ఉన్నటువంటి వారు ఈ దేవస్థానానికి వెళ్ళి తిలతైలాభిషేకం జరిపించుకున్నట్లయితే వారికి అనుకూలంగా ఉంటుందని, శనీశ్వర స్వామి వారు వాళ్ళను అనుగ్రహిస్తాడని అందరికీ కూడా నమ్మకం. అందువల్లే ఇక్కడికి వెళ్ళి చక్కగా నువ్వుల నూనెతో అభిషేకిస్తారు. ఇదిగోండి మనం అసలైన దేవస్థానం ఉండేటువంటి ప్రదేశానికి క్యూ లైన్ ద్వారా విచ్చేసాము. ఇక్కడ మనకు పెద్దగా ఒక డ్రమ్ములు ఏర్పాటు చేశారు. ఈ డ్రమ్ములోనే నువ్వుల నూనె, మనం తీసుకొచ్చినటువంటి నువ్వుల నూనె వెయ్యాలట. నాకు కూడా ఆశ్చర్యం కలిగించింది. నేను నువ్వుల నూనె తీసుకెళ్ళి స్వామివారి దగ్గర అభిషేకం చేయనిస్తారేమో అని అనుకున్నాను. కానీ ఇక్కడ పక్కన ఏర్పాటు చేసినటువంటి ఈ డ్రమ్ములో వేస్తాయాలంట. అదిగో ఆ అబ్బాయి కూడా అలానే వేస్తూ ఉన్నాడు. ఏది ఏమైనా మనం భగవంతునికి సమర్పించామని అనుకోవాలి. ఆ పక్క నుండి ఆమె చూడండి ఇంకా పెద్ద బాటిల్ తీసుకొచ్చింది. ఈ డ్రమ్ములో పెట్టిన నూనెంతా కూడా ఏమవుతుందో భగవంతునికే తెలియాలి. ఇదిగోండి మనం చూస్తూ ఉన్నటువంటిదే ఎదురుగా ఉన్నటువంటి విగ్రహ రూపమే శనీశ్వర స్వామి భగవానుడు. ఇక్కడ చరిత్ర ఏమిటంటే ఈ స్వామివారు ఎన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నారో అనేది ఎవరికీ తెలియనటువంటి విషయము. కలియుగ ప్రారంభ కాలం నుండే స్వామివారు ఉన్నారని చెప్పేసి ఇక్కడి వారందరి నమ్మకం. ఈ విగ్రహం కూడా స్వయంభువుగా అవతరించారని చెబుతారు. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు పూర్వకాలంలో ఒక గొర్రెల కాపరి ఒక పదునైనటువంటి ఇనుప సువ్వతో ఈ యొక్క విగ్రహాన్ని తగలగా అక్కడ ఆ రాతి నుండి రక్తము కారితట. అది చూడడానికి భక్తులంతా కూడా తండోపతండాలుగా విచ్చేశారు. ఆ రోజు రాత్రే ఆ యొక్క గొర్రెల కాపరికి స్వామివారు శనీశ్వర స్వామివారు స్వప్నంలో కనిపించి, నువ్వు చూసినటువంటి ఆ విగ్రహంలో ఉన్నది నేనే, స్వయంభువుగా నేను ఇక్కడ వెలసాను అని చెప్పారు.
అప్పుడు ఆ భక్తుడు అడుగుతూ ఉన్నాడు స్వామివారిని, స్వామి మీకు నేను ఏదైనా గుడి కట్టించాలా అని చెప్పి అడిగితే, ఆకాశమే నాకు పందిరిలాగా ఉంటుంది, నాకు వేరే దేవస్థానం ఎందుకు, నాకు ఇలా ఆరు బయట ఉండడమే ఇష్టం అని చెప్పి శనీశ్వర స్వామి వారు చెప్పడంతో ఇలా స్వామివారిని ఆరు బయట విగ్రహ ప్రతిష్ఠించారు. అప్పటి నుండి స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ప్రతి శని త్రయోదశి నాడు మరియు శనివారం నాడు స్వామివారికి విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూడవచ్చు, చక్కగా ఎవరికి వారిగా ఈ యొక్క శనీశ్వర స్వామి పూజా కార్యక్రమాలు జరిపించుకుంటూ ఉన్నారు. ఇక్కడ స్వామివారికి పూజలు జరిపించుకున్నట్లయితే ఈ యొక్క శనీశ్వర స్వామి వారి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చేటువంటి వారందరి నమ్మకం. ఈ యొక్క శనీశ్వర స్వామి వారు ఇంకో మాట కూడా చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి బందిపోట్లయితేనేమి, దొంగలైతేనేమి, వీరందరి నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. ఈ యొక్క గ్రామంలో నేను వెలిసినటువంటి ఈ ప్రాంతంలో ఎటువంటి దొంగతనాలు, దారి దోపిడీలు ఇవేవి కూడా జరగవని స్వామివారు చెప్పారు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా ఈ గ్రామంలో ఎక్కడ ఏ ఇంటికి కూడా షాపులకైతేనేమి, దుకాణాలకైతేనేమి, వేటికి కూడా తలుపులు ఉండవంటే ఆశ్చర్యము కలిగించే విషయం, అతిశయోక్తి ఏమాత్రము కూడా కాదు. ఈ దేవస్థానాన్ని ఏలినాటి శని జరుగుతున్నటువంటి వారు మరియు శని మీ యొక్క రాశి నుండి 4వ స్థానంలో ఉన్నటువంటి వారు, 8వ స్థానంలో ఉన్నటువంటి వారు, శని మహర్దశ జరుగుతున్నటువంటి వారు, శని అంతర్దశ జరుగుతూ ఉన్నటువంటి వారు స్వామివారిని దర్శించుకొని నువ్వుల నూనెతో అభిషేకం చేసినట్లయితే తప్పకుండా వారికి శనీశ్వర స్వామి యొక్క అనుగ్రహం లభించి ఆ యొక్క శనీశ్వర స్వామి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. జై విరాట్.